తాజా అంశాన్ని చూస్తున్నాం. గత ప్రభుత్వ హయాంలో ఏపీలో జరిగిన ఇసుక అక్రమ తవ్వకాలపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. న్యాయస్థానం విచారణను ఆగస్టు 31కి వాయిదా వేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, సుప్రీంకోర్టులో విచారణపై వివరాలు చెప్పండి.
ఈరోజు సుప్రీంకోర్టులో జస్టిస్ అభయ్ ఎస్ ఓకా నేతృత్వంలోని ధర్మాసనం ఎదుట రాష్ట్రంలో జరిగినటువంటి అక్రమ ఇసుక తవ్వకాలకు సంబంధించి, ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించినటువంటి వ్యవహారంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేర్వేరుగా రెండు అఫిడవిట్లు దాఖలు చేశాయి. రాష్ట్ర ప్రభుత్వం 37 ఇసుక రీచ్లలో జరిపినటువంటి తనిఖీలు, ఆ సందర్భంలో వాళ్ళు గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు క్షేత్రస్థాయిలో జరిపినటువంటి తనిఖీలు గుర్తించినటువంటి విషయాలు, వాటితో పాటు అక్కడికక్కడే తక్షణం తీసుకున్నటువంటి చర్యలు, ఆ చర్యలకు అనుగుణంగా చేపట్టినటువంటి ఎఫ్ఐఆర్లు నమోదు చేయటము, కొన్ని ఇసుక రీచ్ల్లో తవ్వకాలు జరుపుతున్న వారిపై చర్యలు తీసుకోవడము, కొన్ని అరెస్టులు చేయటం వంటి అనేక చర్యలు చేపట్టినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ లో పొందుపరిచింది. దాదాపు 100 పేజీలతో కూడినటువంటి రెండు భాగాలుగా అఫిడవిట్ ను సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం జేపీ, అదేవిధంగా మరో సంస్థకు సంబంధించినటువంటి కంపెనీ, ఆ రెండు సంస్థలకు కంపెనీలకు సంబంధించినటువంటి అనేక యంత్రాలను వారికి సంబంధించినటువంటి సిబ్బందిపై కేసులు నమోదు చేసినట్లుగా వెల్లడించడం జరిగింది. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా మరొక అఫిడవిట్ దాఖలు చేసింది. తాము కూడా పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో తనిఖీలు జరుపుతున్నామని, 10 జిల్లాలకు గాను 8 జిల్లాల్లో తాము ఇప్పటికే తనిఖీలు పూర్తి చేశాము, మిగిలిన 2 జిల్లాల్లో కూడా తాము క్షేత్రస్థాయిలో తనిఖీలు జరిపి తదుపరి నివేదికను, పూర్తి స్థాయి నివేదికను అందించడానికి కొంత సమయం కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర అటవీ పర్యావరణ మంత్రిత్వ శాఖ తరఫున కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువచ్చింది. సో ఈ మొత్తం వ్యవహారం పైన ఇప్పటి వరకు జరిగినటువంటి మొత్తం వ్యవహారంలో ఎన్ని అరెస్టులు చేశారు, ఎంతమందికి సంబంధించినటువంటి వివరాలు ఉన్నాయి, దాంతో పాటుగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసే టైంకి ఉన్నటువంటి అన్ని వివరాలను సవివరంగా లిఖితపూర్వకంగా కోర్టుకు అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులు గత 2 రోజులుగా జరిగినటువంటి వివరాలన్నింటినీ కూడా కోర్టు ముందుంచారు. దీంట్లో భాగంగానే రాష్ట్ర మైన్స్ అండ్ జియాలజీ డైరెక్టర్ గా వ్యవహరించినటువంటి అధికారిని శాఖాపరమైనటువంటి చర్యలు ఇప్పటికే మొదలు పెట్టామని, అక్రమాలు జరపడానికి ప్రధాన కారకుల్లో ఈయన కూడా ఒకరు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు వివరించారు. ఇదే సందర్భంలో జేపీ వెంచర్స్ తరపున తమపై 18,000 కోట్ల రూపాయల జరిమానా విధించారు. ఆ జరిమానాను నిలుపుదల చేయాలని, జరిమానాకు సంబంధించినటువంటి విషయం పైన వాదనలు చేపట్టాలని చెప్పి జేపీ వెంచర్స్ తరపు న్యాయవాదులు కోరగా, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి రెండు అఫిడవిట్లను తాము పూర్తి స్థాయిలో పరిగణలోకి తీసుకోవాలి, పరిశీలించాలని చెప్పి చెప్పడం జరిగింది. దాంతో పాటుగా ఈ మొత్తం ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించినటువంటి వ్యవహారం తేలిన తర్వాతనే 18,000 కోట్ల పైన నిర్ణయం తీసుకుంటామని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఇదే సందర్భంలో ప్రతివాదిగా అంటే ఎన్జీటీలో, రాష్ట్ర హైకోర్టులో వీటన్నిటిలో పిటిషనర్ గా ఉన్నటువంటి దండా నాగేంద్ర కుమార్ జేపీ వెంచర్స్ సంబంధించినటువంటి 18,000 కోట్లతో పాటు తాము కూడా రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి అఫిడవిట్ కు అనుగుణంగా తాము కూడా ఒక అఫిడవిట్ దాఖలు చేశామని, క్షేత్రస్థాయిలో తనిఖీలు జరిపి అనేక వివరాలను కోర్టు ముందు ఉంచినట్టు వాటన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలని మరోసారి కోరారు. అప్పటి వరకు జేపీ వెంచర్స్ పైన ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దని కూడా ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం, మరోవైపు దండా నాగేంద్ర కుమార్ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తాను చేసిన ఫిర్యాదు మేరకే ఇప్పటి వరకు జేపీ వెంచర్స్ పైన చర్యలు చేపడుతూ వచ్చారు. 18,000 కోట్ల రూపాయలు జరిమానా విధించారు. కాబట్టి ఈ అక్రమ ఇసుక తవ్వకాలకు సంబంధించిన వ్యవహారం తేలే వరకు అందుకు అనుగుణంగా జేపీ వెంచర్స్ నిలువరించాల్సిందేనని చెప్పి కోరటం జరిగింది. ఆ మేరకు జేపీ వెంచర్స్ కు రిలీఫ్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు సుముఖత చూపలేదు. దానికి కొనసాగింపుగానే ఆగస్టు 31వ తేదీన తదుపరి విచారణ జరుపుతామని, ఆ లోపు అంటే ఆగస్టు 27 లోపు సప్లిమెంటరీ అఫిడవిట్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి విషయాలతో పాటుగా మరికొన్ని విషయాలను రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు సుప్రీంకోర్టు ముందుంచింది. వర్షాకాలం కావటము, వర్షాలు రావడంతో కొన్ని ఆధారాలు చెరిగిపోయాయని, అందుకు సంబంధించినటువంటి ఆనవాళ్లు చెరిగిపోయాయి కాబట్టి తాము శాస్త్రీయ పద్ధతిలో ఆధారాలు సేకరించేందుకు తాము సిద్ధంగా ఉన్నాము. అందుకు సంబంధించి ఒక ఏజెన్సీని కూడా ఇప్పటికే గుర్తించి ఆ ఏజెన్సీతో సంప్రదింపులు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంప్రదింపులు జరుపుతున్నాం కాబట్టి ఇందుకు కనీసం 3 వారాల నుంచి 3 నెలల వరకు సమయం పడుతుంది. ఆ లోపు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఆధారాల పరంగా సుప్రీంకోర్టులో విచారణ కొనసాగించవచ్చని, మిగిలినటువంటి ఆధారాలను కూడా తాము కోర్టు ముందు ఉంచుతాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టు ఇరు ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మరిన్ని వివరాలను, క్షేత్రస్థాయి తనిఖీల్లో జరిపినటువంటి వివరాలన్నింటినీ అందించేందుకు సప్లిమెంటరీ అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను ఆగస్టు 31వ తేదీన చేపడతామని చెప్పి స్పష్టం చేసింది.
ధన్యవాదాలు అరుణ్.